నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చిందని Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అన్నారు. తూర్పు నియోజకవర్గంలోని వివర్స్ కాలనీలో సోమవారం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం జరిగింది. ఈ కార్యక్రమంలో నజీర్ పాల్గొని మాట్లాడారు. చేనేత యంత్రాలకు ఐదు వందల యూనిట్ల విద్యుత్, యాభై సంవత్సరాలు దాటిన వారికి పింఛన్లు, చేనేత నేస్తం కింద సంవత్సరానికి ఇరవై ఐదు వేలు ప్రభుత్వం అందజేస్తుందని ఎమ్మెల్యే నజీర్ గుర్తు చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. కోబాల్టుపేటలో సోమవారం అభివృద్ధి పనులకు పార్టీ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కోబాల్టుపేటలో వీధి కుక్కల బెడద అధికంగా ఉన్నట్లు తన దృష్టికి వచ్చిందని, ఆ సమస్య పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణం నేపథ్యంలో కోబాల్టుపేటలో ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంటుందని స్పీడ్ బ్రేకర్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మేయర్ కోవెలమూడి రవీంద్ర, Tdp నాయకులు తాళ్ల వెంకటేష్ యాదవ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ముప్పై నాలుగో డివిజన్ కోబాల్ట్పేట మెయిన్ రైడ్లో అటు ఇటు ఇరువైపులా డ్రైన్స్ వేసుకునడానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపుగా యాభై నాలుగు లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. కోబాల్ట్పేటలో ఎప్పటి నుంచో కూడా వర్క్స్కి నోచుకొని ఒక డివిజన్ లాగా ఇది ఉండిపోయింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అడుగడుగున అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తూ ప్రతి మారుమూల డివిజన్ని కూడా పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ అన్ని విధాల అభివృద్ధి ఇటు సంక్షేమం రెండూ కూడా అందిస్తూ సుపరిపాలనతో ముందుకు వెళ్తున్న క్రమంలో ఈ యొక్క డివిజన్ని కూడా అప్లిఫ్ట్ చేయాల్సిన పని ఉంది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు ఇరువైపులా డ్రైన్స్ వేసుకోవడం జరిగింది. మరి ప్రధానంగా ఇక్కడ కుక్కల సమస్య ఉంది, అదేవిధంగా కొన్ని డ్రైన్స్ బ్లాక్ అయిపోతున్నాయని స్థానికంగా కార్పొరేటర్ గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు కూడా పిల్లలు అటు ఇటు దాటడానికి స్పీడ్ బ్రేకర్లు అవసరం ఉన్నాయి అని చెప్పి అడగడం జరిగింది. ఎలిమెంటరీ స్కూల్స్ ఉన్న నేపథ్యంలో అవి కూడా గౌరవ మేయర్ గారు వారి దృష్టిలోకి ఇది వచ్చింది, చాలా త్వరితగతిన వేయిస్తామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రజలందరి శ్రేయస్సు సంక్షేమమే మా లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దానికోసం ఇటు కమిషనర్ గారు ఇటు మేయర్ గారు మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ అందరం కలిసికట్టుగా అభివృద్ధి పదంలోకి ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. స్థానిక డివిజన్ ప్రెసిడెంట్గా అన్వర్ ఉన్నారు, అదేవిధంగా కార్పొరేటర్ గారు ఉన్నారు. వీరందరూ సమిష్టిగా ప్రజల కోసం పనిచేస్తూ ఈ డివిజన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ కృతజ్ఞతలు.
ఈరోజు Guntur వెస్ట్ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు ఆధ్వర్యంలో ముప్పై నాలుగో డివిజన్లో యాభై నాలుగు లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. ముఖ్యంగా డ్రైన్స్, అట్లాగే ఈ డివిజన్ అధ్యక్షుడు అన్వర్, ఈ డివిజన్ కార్పొరేటర్ బూసి రాజలత గారు, వివిధ స్థాయిలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర గత ఐదు సంవత్సరాల్లో వివిధ కార్యక్రమాలు ఏ విధంగా దెబ్బ తగిలిందో మనందరికీ తెలుసు కాబట్టి మరలా ఈ వన్ ఇయర్లో అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమే ధ్యేయంగా Guntur లో ఇప్పటికీ సుమారుగా రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇప్పటికే శంకుస్థాపన చేయడం జరిగింది, మనందరికీ తెలిసిందే. అంటే Guntur కార్పొరేషన్ లిమిట్. అట్లాగే ప్రతి డివిజన్లో కూడా ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళకి కావాల్సిన మౌలి మౌలిక వసతులన్నీ కూడా కల్పిస్తున్నాం. తప్పకుండా ఏమైతే ఇంతకుముందు శాసనసభ్యురాలు ఇక్కడ ప్రామిస్ చేశారో వారు వారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఏమి పలానా డివిజన్లో పలానా కావాలి, పలానా వాళ్ళకి డ్రైన్స్ కావాలి, పలానా వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ ఉండాలి, పలానా వాళ్ళకి డ్రైనేజ్ లేదు, రోడ్స్ లేవు, ఏమున్నా మేడం గారు ఎప్పటికప్పుడు కార్పొరేషన్కి వ్రాతపూర్వకంగా తెలియజేస్తున్నారు. దానిలో భాగంగా ప్రతిదీ ప్రతి వర్క్ కూడా శాంక్షన్ చేసి తప్పకుండా వచ్చే వంద రోజుల్లో Guntur ని ఒక సుందర నగరంగా తీర్చిదిద్దడానికి ఒక ప్రణాళిక రూపొందించుకొని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
Guntur నగరంలోని ట్రాఫిక్ మళ్లింపు ప్రాంతాల్లో వాహన చోదకులు సహనంతో రాకపోకలు సాగించాలని ఎస్పీ సతీష్ కుమార్ సూచించారు. శంకర్ విలాస్ ఆర్ఓబీ నిర్మాణం నేపథ్యంలో మళ్లించిన ట్రాఫిక్ ప్రక్రియను సోమవారం ద్విచక్ర వాహనంపై పర్యటించి ఎస్పీ పరిశీలించారు. రేషన్ దుకాణంలో సక్రమంగా బియ్యం పంపిణీ చేయడం లేదని, ప్రభుత్వ నిర్ణయాల ఫలితంగా పలువురు విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, వాహనమిత్ర నిధులు విడుదల చేయాలని పలువురు విజ్ఞప్తి చేశారు. Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం పీజీఆర్ఎస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని తమ ఫిర్యాదులను అధికారులకు తెలిపి పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
మహిళలు కనుక ఉచిత ప్రయాణం కల్పించడంలో మేము కూడా స్వాగతిస్తున్నాం, మేము మహిళలకు వ్యతిరేకం కాదు. కానీ అదే క్రమంలో ఈ రాష్ట్రంలో పన్నెండు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నత చదువులు చదువుకొని ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఉన్నటువంటి అనేక మంది మరి వివిధ ప్రాంతాలకి ప్రయాణికుల్ని, గర్భిణీ స్త్రీల్ని, మరి వృద్ధుల్ని చేరవేస్తూ స్వయంఉపాధి పొందుతూ ఉన్నారు. మరి అదేవిధంగా పిల్లల్ని పోషించుకుంటూ ప్రతి నెల కిస్తీలు చెల్లిస్తూ మరి స్వయంఉపాధి పొందుతుంటే ఇప్పటికే పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు పెరిగి ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ఉచిత బస్సు వల్ల ఏమవుతుందంటే మరి ఏదైతే బాడుగులు ఉన్నాయో ఆ బాడుగులు తగ్గిపోతాయి. కాబట్టి ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంగా మరి ఆటో డ్రైవర్లందరినీ ఆదుకుంటాం, వాహనమిత్ర ప్రతి డ్రైవర్కి ఇస్తామని చెప్పి చెప్పాడు. అదేవిధంగా వాహనమిత్ర ప్రతి డ్రైవర్కి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని, అట్లాగే వాహనాల మీద వేసినటువంటి ఫిట్నెస్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో అది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటాన్ని రద్దు చేసి ప్రభుత్వం నిర్మించాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో కార్మికులకి పార్కింగ్ స్థలాలు, పట్టణాల్లో పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయాలని, మిగతా సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది.
మేము గవర్నమెంట్ వాళ్ళు మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చినప్పుడు కానివ్వండి, మేము స్థానికంగా మా అమ్మ నాన్న అందరూ అక్కడ నుండే ఉన్నాం. మేము పుట్టి పెరిగింది కూడా అక్కడే. కానీ మాకు పోర్ట్ అని చెప్పి మాకు కా- కార్డులు మార్చారు. కార్డులు మార్చిన తర్వాత మా దగ్గరలో ఉన్న సచివాలయానికి పోయి మేము అడిగాము, ఏందండి అంటే మీకు ఇస్తారు అక్కడే పోయి తెచ్చుకోండి అని చెప్పారు. చెప్తే అక్కడికి వెళ్ళిన తర్వాత మేమైతే ఇవ్వము, మీకు కావాలంటే డబ్బులు ఇస్తాము, సరుకులు ఇస్తాము, అక్కడ పోయి తెచ్చుకోండి, ఇక్కడ ఇవ్వకూడదు మేము అంటున్నారు అని మమ్మల్ని కొంచెం ఇదిగా మాట్లాడుతున్నారు, ఇబ్బందికరంగా.
ఇతనికైతే అదే రిపోర్ట్లో కార్డు ఉంది, కానీ తనకి ఇవ్వాల. అంటే మనుషులను బట్టి ఇస్తున్నారు రేషను, లేదంటే డబ్బులు తీసుకోండి అంటున్నాడు.
అవును, ఇప్పుడు అసలు కార్డు ఎక్కడైనా తీసుకోవచ్చు కదా, స్టేట్ వైడ్గా.
ఎక్కడైనా తీసుకోవచ్చు, మేము ఇవ్వము.
ఎందువల్ల?
మాకు అంతకంటే వీడియో ఫుటేజ్ కూడా ఉంది సార్. ఆ రోజు వాదన జరిగిన రోజు తన మీద వీడియో తీసింది ఉంది. వీడియో ఫుటేజ్ కావాలంటే చూపిస్తాం.
ఎందుకు ఎందుకంత వాళ్ళు అట్లా వివక్ష చూపించడానికి కారణం ఏంటి? ఏమన్నా పార్టీ ఫీలింగ్స్ ఉన్నాయా?
కా పార్టీ ఫీలింగ్స్ అంటే వాళ్ళకి అనుకూలత ఉంచి ఇదివరకు అధికార పార్టీలో తిరిగేవాళ్ళు సార్.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఎవరు అనుకూలంగా ఉంటే వాళ్ళకి, అనుకూలంగా లేని వాళ్ళు మొత్తం పోర్టు పెట్టేసి పక్క పంపించారు. పోర్టు పెట్టినా కానీ దగ్గరలో ఉన్న రేషన్ కార్డు, రేషన్ డీలర్ కార్డు పోయి తెచ్చుకోవచ్చు అని చెప్పి జీవో ఉంది కదా సార్.
హ్మ్. హ్మ్.
ఆ జీవోని కూడా పట్టించుకోరు వాళ్ళు.
హ్మ్.
కనీసం ఇతను వికలాంగుడు, తను ఎట్లా పట్టాపరము సీతం కలిపిపోయి ఇతను ఎట్లా తెచ్చుకుంటాడు?
హ్మ్. హ్మ్.
సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళు కూడా ఇవ్వట్లేదు.
హ్మ్.
అందుకావాలి మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు. అదే డబ్బులు ఇస్తాం, సరుకులు ఇస్తాం.
మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళారా?
మీ ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళాలి సార్. మామూలుగా అక్కడ ఆఫీసర్ గారిని అడిగితే గ్రీన్ హౌస్లో పెట్టమన్నారు సార్.
వాయిస్ కొంచెం మనలో పెడదాం.
Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం జరిగింది. జిల్లా నలుమూలల నుండి బాధితులు భారీ సంఖ్యలో పాల్గొని తమ ఫిర్యాదులను అధికారులకు అందజేశారు. భర్త నుండి ప్రాణరక్షణ కల్పించాలని, కొడుకు ఇన్సూరెన్స్ డబ్బులు కాజేసి ఇబ్బంది పెడుతున్నారని ఇరువురు మహిళలు మీడియాతో మాట్లాడి కన్నీటి పర్యంతమయ్యారు.
పాలడి గ్రామం అండి. నా పేరు పతకమూరి లక్ష్మీరాజ్యము. పాలడి గ్రామం, మేడికొండూరు మండలం, Guntur జిల్లా అండి. నా కుమారుడు ప్రతకమూరి కాంతి కుమారు చాలా దారుణాలు చేస్తున్నాడండి. మా వారు రెండు వేల పదిహేడు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు పేరేచర్ల బ్రిడ్జి మీద సడన్గా యాక్సిడెంట్ జరిగి సడన్గా మరణించారండి. దాని ద్వారా నాకు చంద్రన్న బీమా ఐదు లక్షలు, ఎల్ఐసి నాలుగు లక్షలు, Tdp ఆఫీస్ నుండి రెండు లక్షలు, బ్యాంక్ ఇన్సూరెన్స్ లక్షన్నర, మొత్తం పదమూడు లక్షన్నర వచ్చినాయండి. నాకు ఆధారం అనేది లేకుండా, నాకు తెలియకుండా ఆ మొత్తం బ్యాంక్ నుండి తన అకౌంట్ ట్రాన్స్ఫర్ కొట్టుకున్నాడండి. నేను మా వారు చనిపోయిన షాక్లో ఉన్నానండి. ఆ పెద్ద కర్మ రోజే నా కుమార్తెను కొట్టేసి ఫ్యామిలీ సర్టిఫికెట్కి సంతకాలు చేయనీయకుండా తన భార్యను తీసుకెళ్ళి ఫోర్జరీ సంతకాలు చేసి ఫ్యామిలీ సర్టిఫికెట్ తెచ్చుకొని ఇవన్నీ తీసుకున్నాడండి. చాలా దారుణాలు చేస్తున్నాడండి. నాలుగు సంవత్సరాలు బట్టి పోలీస్ స్టేషన్ మేడికొండూరులో తిరిగినా కానీ అసలు పట్టించుకోలేదండి నన్ను.
ఒక్కడే కొడుకా?
అక్కడే కొడుకండి.
ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారు? కొడుకు దగ్గరేనా?
కొడుకు చూడలేదండి. ఇంట్లో నుండి కూడా ఉండకుండా కొట్టి ఎల్లగొడితే నా కూతురు దగ్గర ఉన్నానండి. నా కూతురు చూస్తున్నా కానీ నేను ఈ ఈ షాక్లో నాకు బీపీ రేజ్ అయ్యి కింద పడిపోయానండి. కింద పడిపోతే కామినేని హాస్పిటల్లో సర్జరీ చేయించి నా కుమార్తె ఐదు లక్షలు ఖర్చు పెట్టిందండి. రూపాయి కూడా ఇవ్వలేదు, కనీసం వచ్చి చూడలేదు, నన్ను పలకరించిన కూడా చేయలేదండి కొడుకు కోళ్ళు.
ఇప్పుడు మీకేం కావాలి మరి?
నాకేం కావాలి, నాకు న్యాయం జరగాలండి. ఇల్లు రాయించుకున్నాడు, పొలం రాయించుకున్నాడు, నా భర్త ద్వారా వచ్చిన డబ్బులు తీసుకున్నాడు. మొన్న పోయిన నెల పద్దెనిమిదో తారీఖు నా కుమార్తె నా నా అల్లుడు బ్యాంక్కి బ్యాంక్ ఆఫ్ బరోడాకి వెళ్తే రైతు ఈ ఆ అమ్మాయి గోల్డ్ లోనను, ఆ అబ్బాయి ఏమో ఆ పొలం లోను కట్టడానికని వెళ్ళారండి. వెళ్తే మొత్తం కట్టమన్నారండి. లోన్ రెన్యువల్ చేయించుకోవాలంటే డబ్బులు సరిపోతే నా అల్లుడు వాళ్ళ ఊరు ఏ రూపాయలు అండి. అక్కడికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చుకోవడానికి వెళ్తుంటే పద్నాలుగు మైళ్ళు పాలడుగు నుండి మధ్య మార్గంలో నా అల్లుడిని అటాక్ చేసి పేర నరేషు, పతకమూరి క్రాంతి కుమార్ ఇద్దరు కార్ డోర్ను రాడ్తో కొట్టి అటాక్ చేశారండి. భయం వేసి తప్పించుకొని వెళ్ళి మెయిన్ రోడ్డుకి వెళ్ళి కొంచెం దూరం వెళ్ళినాక నా కుమార్తె ఫోన్ చేశాడండి నా అల్లుడు, నువ్వు అలర్ట్గా ఉండి మీ అన్నయ్య ఇలా చేశాడు, బ్యాంక్లో నువ్వు బయటికి రావద్దు, ఏదైనా వెహికల్ మాట్లాడుకొని రా, లేకపోతే ఎవరింటికన్నా వెళ్ళమని చెప్పాడండి. ఈలోపే సామినేని రమాదేవి నా చెల్లెలు నీ పంపించే బ్యాంకులో నుండి నా కుమార్తెను రానికుండా అడ్డగించి పేర నరేష్ భార్య నా చెల్లె సామినేని రమాదేవి ఇద్దరు నరేష్ వాళ్ళ ఇంట్లో లాక్కెళ్ళిపోయారండి. జుట్టు పట్టుకొని లాక్కెళ్తే నా కూతురు తప్పించుకొని బ్యాంకులోకి వచ్చిందండి. ఈలోపే నా కుమారుడు వచ్చి బ్యాంకులోకి సడన్గా నా కూతుర్ని వెనక్కి నెట్టేసి మెడలో తొమ్మిది కాసులున్నర బంగారం, రెండు లక్షల ప పదహారు వేలు డబ్బులు మొత్తం తీసుకొని సీసీ కొటేజ్లో కూడా ఉందండి బ్యాంకులో.
సరే.
కానీ పోలీసు నిర్లక్ష్యం చేసామండి.
అంటే మరి లోకల్‌గా పోలీసులకు కంప్లెయింట్ చేశారా? పట్
చేసినా కానీ హండ్రెడ్కి కాల్ చేస్తే పోలీసు వారు వచ్చారు, కానీ బ్యాంక్ వాళ్ళు కనీసం పోలీసులకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదండి. ఈలోపు హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళ అంతలో బంధువులు మా వాళ్ళ వారు వచ్చి ఏం మాట్లాడలే మాట్లాడలేదండి.
అంటే మీ కొడుకుని పిలిపించి ఏం చే ఎందుకు ఇలా చేస్తున్నావని అడగలేదా? ఏం మాట?
వాడికే సపోర్ట్గా మాట్లాడుతున్నారండి. ఏం జరుగుతుంది ఏం మాకేం అర్థం కావట్లేదు. న్యాయం అనేది జరగట్లేదండి.
వెంకటేశ్వరమ్మ, నా భర్త పేరు పౌలరాజు. Guntur జిల్లా పొన్నూరు మండలం ఆలూరు గ్రామం. అక్కడే నివాసం ఉంటున్న పౌలరాజు నన్ను ప్రేమించి నన్ను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత నాకు నా పేరు మీద రెండు ఎకరాల పొలం ఉంది, మా తాత వాళ్ళు ఇచ్చిన పొలము. దాంట్లో ఎకరం పొలం పంతొమ్మిది లక్షలకు అమ్ముకున్నాడు. నా డబ్బు నా బంగారం మొత్తం తను అమ్మేసేసుకొని తను ఇల్లు కట్టించుకున్నాడు. నేను వెళ్ళినప్పుడు తనది పూరిల్లు. నేను వెళ్ళిన తర్వాత తను డాబా కట్టించుకున్నాడు. మిగిలిందంతా తను రాజకీయాల్లో పెట్టి తిరిగేసి డబ్బంతా అవజేసిన తర్వాత నాకు ఒక పాప పుట్టింది. ఆ పాప ఆ పాపకి ఒక డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఒక ఆధార్ కార్డు కానీ, ఆ పిల్ల కూడా చివరికి నాకు పుట్టలేదు అన్న పరిస్థితికి తీసుకొచ్చి నా అలా మాట్లాడుతున్నాడు. ఆ పిల్ల నా పిల్ల కాదు అని చెప్పేసి మాట్లాడుతాను. నాకంటూ ఒక రేషన్ కార్డు లేదు, నా ఇంటి పేరు ఆధార్ కార్డు లేదు, నా మ్యారేజ్ సర్టిఫికేట్ లేదు, ఇవేమి లేదు. నాకం తన భార్యగా నాకు ప్రూఫ్ లేకుండా చేశాడు. ఇన్ని సంవత్సరాలు తనతో ఉన్నా కానీ ఏడు సంవత్సరాల నుంచి తనతో నేను కలిసి ఉన్నాను. ఈ ఏడు సంవత్సరాల్లో తన భార్యగా నాకంటూ ఒక్క ప్రూఫ్ లేదు. తను మద్యం సేవించి తన కుర్ర వాళ్ళందరిని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళతో నాకు అక్రమ సంబంధం వేసి కట్టేవాడు. నేనేమన్నా మాట్లాడడానికి కూడా నాకు ఛాన్స్ లేదు. నన్ను చిత్రహింసలు పెట్టేవాడు. ఇంట్లో నుంచి బయటికి రానిచ్చేవాడు కాదు. పక్కన వాళ్ళతో కూడా మాట్లాడించేవాడు కాదు. నాకంటూ ఫోన్ కాంటాక్ట్ మా వాళ్ళతో ఎవరు రానిచ్చేవాళ్ళు కాదు. మా అమ్మని కానీ ఎవరిని కానీ మా ఇంటికి రానిచ్చేవాడు కాదు. ఇంట్లో ఒక్కదాన్నే ఉండేదాన్ని.
నాకు తన నుంచి ప్రాణరక్షణ రక్షణ లేదు. నాకు ప్రాణరక్షణ కల్పించమని అడుగుతున్నాను. నేను ఏ స్టేషన్కి వెళ్ళే ఛాన్స్ కూడా నాకు లేదు. ప్రతి ఒక్క స్టేషన్లో నాకు బాపట్ల కానీ పొన్నూరు కానీ నాకు పోలీసులు అందరూ ఫేవర్గా ఉన్నారు. ఎమ్మెల్యే గారు నాకు ఫేవర్గా ఉన్నారు. ఎమ్మెల్యే గారికి నేను రైట్ హ్యాండ్ ఇదే మాట్లాడుతున్నాడు. నేను ఎక్కడికి బయటకు వెళ్ళాలన్న భయంతో నేను ఇంట్లో అండర్ గ్రౌండ్లో ఉండాల్సి వస్తుంది. దాంకొని దాంకొని బతకాల్సి వస్తుంది. నా నా పిల్లని కూడా నేను తీసుకొచ్చుకున్నాను. నా పిల్లని కూడా నేను తన దగ్గరే వదిలేసి వచ్చాను. నా పిల్ల నేను ఇంట్లో నుంచి వచ్చేసిన కారణం కూడా ఏంటంటే నాకున్న ఎకరం పొలం అమ్మేసేసి అమ్మేసి ఆ డబ్బు నాకు ఇవ్వమని నన్ను గొడవ చేస్తూ ఉంటే నేను దానికి వ్యతిరేకంగా ఉన్నానని చెప్పేసి నన్ను కత్తితో దాడి చేస్తుండగా నేను తప్పించుకొని పారిపోయి నా తల్లి దగ్గరకు వస్తే ఈరోజు నా తల్లిని కూడా చంపేస్తాను అంటున్నాడు. నా తల్లి నా కాపురం తీసిందని చెప్పేసి మాట్లాడుతున్నాడు. తను కొడితే నేను నన్ను చంపేయడానికి వస్తే నేను ఇంట్లో నుంచి వచ్చేసాను. అలా కాకుండా నా తల్లే నా కాపురం తీసిందని మాట్లాడుతున్నాడు.
ఎన్ని సంవత్సరాలమ్మా మ్యారేజ్ అయ్యి?
నాకు ఏడు సంవత్సరాలు అవుతుంది సార్.
ఎంతమంది పిల్లలు?
ఒక పాప ఉంది సార్.
ఏం చేస్తారు ఆయన?
పొన్నూరు పంచాయ ఆలూరు పంచాయతీ ఆఫీస్లో చేస్తారు సార్.
పొన్నూరు పంచాయతీ ఆఫీసులో.
టెంపరీగా. ఆలూరు సార్, ఆలూరు పంచాయతీ ఆఫీస్లో చేస్తాడు టెంపరీగా.
ఆలూరు. ఆయన ఎవరి అండదండలు చూసుకొని మీ మీద ఇలా చేస్తున్నారు?
పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ గారు అండదండలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నాడు సార్. తన రైట్ హ్యాండ్ అంటున్నాడు. తన రైట్ హ్యాండ్ ఉందో లేదో తను ఎలా సపోర్ట్ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు? నాకు ఎలాంటి శత్రుత్వం లేదు, ఎలాంటిది లేదు సార్. ఎమ్మెల్యే గారు ఏం చెప్పారో మాకు తెలియదు. ఇతనైతే నాకు ఇదే చెప్తున్నాడు, ఎమ్మెల్యే గారు సపోర్ట్ నాకుంది, నేనేం చేసినా నాకు ఎమ్మెల్యే గారు సపోర్ట్ చేస్తారు, నేను ఎక్కడ ఏ నువ్వు ఏ స్టేషన్కి వెళ్ళినా నీకు న్యాయం జరగదు, ఇదే చెప్తున్నాడు సార్. దీని గురించి నేను భయపడి నేను ఏ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వలేకపోతున్నాను సార్.
నా పేరు చేరెడ్డి కరుణాకర్ రెడ్డి, నూట పదమూడు తాళ్ళూరు, ఫిరంగిపురం మండలం అండి మాది. నేను ఎస్పీ గారి దగ్గరికి అర్జీ కోసం వచ్చానండి. నాది రెండు వెహికల్స్ ఒక వ్యక్తి రాజశేఖర్ అనే వ్యక్తి దగ్గర పెట్టి డబ్బులు తీసుకున్నాను. పెట్టిన ఒక నెలకే డబ్బులు వచ్చినాయి. సరే నా వెహికల్ తీసుకుందామని చెప్పి పలుమార్లు ఫోన్ చేసినా కానీ తను అసలు రెస్పాన్స్ ఇవ్వట్లా, ఫోన్ ఎత్తట్లేదండి. అసలు ఏ నెంబర్ నుంచి చేసినా వేరే నెంబర్ ఎత్తుతున్నారు, ప్లస్ మళ్ళీ ఏమో రాంగ్ నెంబర్ అని చెప్పి పెట్టేస్తూ ఉన్నారు.
ఏం వెహికల్స్ అవి? కార్లా?
కారు ఒకటను బైక్ అండి. అప్పుడు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అట్లా నేను ఎమ్మటనైతే ఒక నెలకి మధ్యవర్తి మధ్యవర్తిగా పెట్టుకొని మనకు డబ్బులు ఇప్పిస్తూ ఉంటాం.
తాకట్టు పెట్టారు. ఈయన తాకట్టు పెట్టుకునే ఆయన మధ్యవర్తి. ఏ Guntur ఆయనేనా?
లేదు సార్, సత్తెనపల్లి అండి. అతను టీవీ మెకానిక్ రాజశేఖర్ అని. అతను అయితే తీరా వచ్చిన తర్వాత ఇంక సమాధానం చెప్పట్లేదు. బయట వేరే విధంగా ట్రై చేసినా కానీ ఏం పని అవ్వట్లేదు.
మీరు డబ్బులు కట్టారా?
డబ్బులైతే ఉన్నాయండి, తీసుకున్న అసలు వాటికి కడతాను, ఎక్కువ కట్టలేనండి.
అవునా?
నా పరిస్థితి వల్ల ఒక ఐదు నెలల క్రితం కాలు ఇరిగింది.
హ్మ్.
ఫ్యా నాకు ఇంక జీవనాధారం అదే.
హ్మ్.
ఆ బండి ఉంటే అన్న మా బావమరిది ఉన్నాడు, తను తో తోలిస్తాను బావ నీకు ఏదో ఒకటి ఫ్యామిలీకి.
మీరు అక్కడ లోకల్గా కంప్లైంట్ ఇచ్చారా ఇప్పుడు దాకా ఇయ్యలేదా?
లోకల్గా అంటే చూశానండి. అంటే అక్కడికన్నా కూడా సార్ దగ్గరికి వస్తే తొందరగా కొద్దిగా పని అయి నాకు న్యాయం జరిగిద్దని వచ్చానన్నమాట. సారు స్పందించి పాపం సీఐ గారితో మాట్లాడారు. తక్షణ వీలైనంత మటుకి రేపు పలా ఈ వ్యక్తికి న్యాయం చేయండి, హ్యాండిక్యాప్డ్ ఫిజికల్గా సారే దగ్గరగా వచ్చి పాపం తీసుకున్నారు. నేను సార్ దగ్గరకు కూడా వెళ్ళాను. బాగానే రిసీవ్ చేసుకున్నారు సార్.
AndhraPradesh, Telangana రాష్ట్రాలు ప్రవేశపెట్టిన జీవో నెంబర్ ఇరవై ముప్పై మూడు ద్వారా ఎస్సీ విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని పత్తిపాడు మండలానికి చెందిన పాటిబండ్ల సుధాకర్ ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఎస్సీ విద్యార్థుల ఉన్నత విద్య కోసం ఎన్టీఏ శ్రేష్ఠ పథకాన్ని ప్రవేశపెట్టి సెకండ్ ఇయర్ వరకు కేంద్ర ప్రభుత్వమే ఫీజులు చెల్లించిందని గుర్తు చేశారు. తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు తెచ్చిన జీవో కారణంగా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. I I T, triple I T, NEET పరీక్షల్లో ఉత్తమ ర్యాంకులు సాధించినప్పటికీ నాన్ లోకల్ గా పరిగణిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
సో ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో ఎస్సీ బిడ్డల ఉన్నత విద్య కోసం ప్రోత్సాహం కల్పిస్తూ ఆ యొక్క ఎన్టీఏ శ్రేష్ఠ పథకాన్ని అమలు చేయడం జరిగింది. తదనంతరం ఈ శ్రేష్ఠ పథకం ద్వారా ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు అంటే సెకండ్ ఇయర్ వరకు ఈ ఉన్నత విద్యను అభ్యసించేందుకు కేంద్ర ప్రభుత్వమే సంబంధిత ఫీజులు మొత్తం కూడా చెల్లించేటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో ఇటీవల కాలంలో ఏపీ AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవై తీసుకురావడం, అదేవిధంగా Telangana రాష్ట్ర ప్రభుత్వం ముప్పై మూడు జీవోని తీసుకురావడం వల్ల నెక్స్ట్ ఆ విద్యార్థిని విద్యార్థులు చదువు ముగించుకొని అదే స్వస్థలానికి రావడంతో మళ్ళీ ఐఐటి కావచ్చు, త్రిబుల్ IT కావచ్చు, నీట్ కావచ్చు, వీళ్ళు ఉత్తమ ర్యాంక్ సాధించినప్పటికీ కూడా ఉన్నత విద్యను చేరుకోలేకపోవడం, నాన్ లోకల్గా పరిగణించడం, ఆయా అంతర్జాతీయ ప్రామాణికాలు కలిగినటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో, పాఠశాలలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా శాపంగా మారేటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి, కేంద్ర ప్రభుత్వం మరలా చొరవ చూపించాలని చెప్పేసి మా యొక్క సమస్యని తల్లిదండ్రులుగా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా అన్ని జిల్లాల్లో మరి ఈ యొక్క సమస్యని జిల్లా పాలనాధికారి వారికి వినతి పత్రం ద్వారా అందిస్తూ నేను ఈరోజు Guntur జిల్లాలోని జిల్లా పాలనాధికారి వారి అధికారుల వారికి వినతి పత్రం అందజేయడం జరిగిందండి.
ఆ పథకాన్ని ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం బ్యాన్ చేసింది, తీసేసి జీవో రూపంలో?
జీవో రూపంలో ఎందుకు తీసుకొచ్చింది అనేది ఇక్కడ కొంత ఏం జరుగుతుందనేది అర్థం కాని పరిస్థితి అయితే కూడా ఇక్కడ తల్లిదండ్రులుగా మాకు అర్థం కావట్లేదు. ప్లస్ అదేవిధంగా ఈ సమస్యతో రకరకాల ఇబ్బందులు రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, రెండు రాష్ట్రాల వ్యాప్తంగా కావచ్చు కూడా ఏటా మూడు వేల మంది విద్యార్థిని విద్యార్థులు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇంకా పెంచాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులుగా ఎస్సీ సామాజిక వర్గం నుంచి కూడా మేమందరం కూడా ఈరోజు కదలిక కదిలి ఈరోజు మొత్తం కూడా ఆయా రా ఆయా జిల్లాల్లో కూడా వినతి పత్రం అందజేస్తాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.